పద స్లోగా. పద పద. నడు, ఏం కాదు నడు. ఏ ఏ ఆగురా. అరే ఆగు మేఘు, వచ్చేసావా? ఏమో మట్టంతా అంటుకుంటది.
హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel na gamanam dilly vlogs. ఇంకా ఇదైతే సాటర్డే సాయంత్రం అనమాట. ఇంకా అందరం నేను పిల్లల్ని తీసుకున్న అయితే ఇంకా రాఘవయ్య పార్క్ అయితే వెళ్ళాను. ఎందుకంటే సండే రోజు తీసుకెళ్తే మళ్ళీ నెక్స్ట్ డే స్కూల్కి వెళ్ళాలి కాబట్టి ఇంకా బద్ధకంగా ఉంటుంది కాబట్టి అందుకని చెప్పి సాటర్డే నైట్ అయితే రాఘవయ్య పార్క్ అయితే తీసుకువెళ్ళాను పిల్లల్ని. చాలా రోజులు అయింది తీసుకెళ్ళని చెప్పి ఇంకా వీళ్ళు కూడా ఇంకా వెళ్దామని స్కెచ్ చేశారు. ఇంకా అందుకని చెప్పి అయితే రాఘవయ్య పార్క్ దగ్గరకు అయితే తీసుకువెళ్ళాను. మేము వెళ్ళేసరికి అయితే సిక్స్ అట్లా అయిపోయింది. ఈవినింగ్ అయితే అక్కడ వాటర్ అవి వదులుతారు సాంగ్స్ పెట్టి, ఇంకా అక్కడ కూడా ఆడుకుంటారని చెప్పి అయితే ఇంకా సిక్స్కి అట్లా అక్కడికి వెళ్ళామన్నమాట. ఇంటి దగ్గర అయితే ఫైవ్కి అయితే బయలుదేరితే ఇంకా కాలేజీ టైం కాబట్టి ఫుల్గా ఉన్నాయి బస్సులు, అవి అస్సలు ఖాళీ లేదు. ఇంకా వచ్చేసరికి అయితే సిక్స్ అయిపోయింది అక్కడికి వెళ్ళేసరికి. ఇంకా మేము వెళ్ళేసరికి అయితే ఎవరు లేరు పెద్దగా పిల్లలు. ఏంటి సండే కదా రాలేదేమో అనుకున్నాను. ఇంకా తర్వాత అయితే కుక్కలు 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 వచ్చారనమాట. మా వాళ్ళు అయితే ఒకటే ఆడుకుంటున్నారు పరుగులు పెట్టి మరి ఇంకా బాగా ఎంజాయ్ చేస్తున్నారు. ఎప్పుడన్నా ఒకసారి ఇలా తీసుకొస్తే భలే అనిపిస్తుంది కదా.
ఫాస్ట్గా, కొంచెం ఫాస్ట్గా నువ్వా?
ఇంకా తర్వాత అయితే ఇంకా ఆడుకున్న తర్వాత ఇంకా కొంతసేపుకి ఇటు వచ్చామన్నమాట. ఇంకో కాలుతో ఊపుతున్నారు. ఫస్ట్ అయితే ఊగనని చెప్పారు. ఇంకా తర్వాత అయితే ఎలాగోలా ఎక్కించాను.
తీతన
ఇంకా తర్వాత వాళ్ళే అటు ఇటు కదిలారు.
మా మమ్మీ వాళ్ళు అయితే చేస్తున్నారు.
ఇంకా మనం కూడా విజృంభించామన్నమాట. నాకు ఫస్ట్ టైం వెళ్ళింది.
మేకు ఫాస్ట్,
ఇంకా పిల్లాడు కొంతసేపు పిల్లతో చేశాను. తర్వాత ఇంకా పిల్లాడు ఎక్కాడు. ఆడల్లా స్లోగా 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 అంటున్నాడు. ఇంకా నేను కూడా స్లోగానే చేశాను. ఫస్ట్ టైం కదా, నాకు భయం వేసింది. వాళ్ళని ఏదో ఎక్కండి ఎక్కండి అన్నాను, కానీ నాకు కూడా చాలా భయం వేసింది ఫస్ట్ ఎక్కటానికైతే.
మేకు హాయ్ చెప్పు.
ఇంకా అలా కొంతసేపు అయితే ఆడుకున్నాం అనమాట. ఆ తర్వాత ఇంకా ఉయ్యాలు ఎక్కుతా ఉన్నారు. ఫాస్ట్గా ఊపుతానంటే హా నాకు మెల్లగా మెల్లగా కావాలంటది. ఇంకా మెల్లగా ఊపేదానికైతే మనం ఇంటికాడే ఊగొచ్చు కదా. ఇంకా అయితే అక్కడ కాసేపు ఉయ్యాలు ఊపేసి ఇంకా ఇటైతే వచ్చేసాము ముందుకి. ఇంకా అక్కడైతే వాటర్ వదిలారు. ఇంకా వాటర్ ఏంటంటే ఇంకా ఒక రెండు లైన్లు మాత్రమే వదిలారు, ఎందుకంటే పిల్లలు తక్కువే ఉన్నారు కదా అందుకని. ఇంకా పాటలు కూడా అప్పటికి ఏం స్టార్ట్ చేయలేదు. ఆ తర్వాత కొంతసేపటికి ఇంకా కొంచెం మంది పిల్లలు వచ్చిన తర్వాత అయితే పాటలు అయితే పెట్టారనమాట. ఇలా పాటలు పెట్టి ఇంకా వాటర్ అయితే వదులుతారు. దానివల్ల పిల్లలు మంచిగా డ్యాన్స్ చేస్తూ ఆడుకుంటారని చెప్పి నాకైతే భలే అనిపించింది. ఇందాకడ వరకు అబ్బా డబ్బులు వేస్ట్ అనవసరంగా తీసుకొచ్చా అనుకున్నాను, కానీ ఇక్కడ ఎంజాయ్ చేస్తూ చూసి మనం ఎట్లాగో చేయలేదు, పిల్లలు చేస్తున్నారని భలే హ్యాపీగా అనిపించింది. మీరు కూడా చూసేయండి.
ఆ వాటర్
ఇంకా అక్కడ స్నానం అయి చేశాకైతే ఇంకా చాలా లేట్ అయిపోతుందని చెప్పి అయితే ఇంకా స్టార్ట్ అయ్యామన్నమాట. ఇంకా ముందుకు వచ్చిన తర్వాత కూడా ఆ గుర్రాల మీద ఎక్కి వాటి మీద ఎక్కి ఇంకా ఆడారు.
ఉమ్, పద పద, ఏమవుదా పద.
ఇక్కడైతే గ్లాస్ అది నాకైతే చాలా భయం వేసింది. వచ్చేటప్పుడు కూడా భయం వేసింది, ఏదో కవర్ చేశాను కానీ ఇంకా పిల్లలైతే ధైర్యంగా వెళ్ళిపోయారు. ఇంకా బయటకు వచ్చిన తర్వాత అయితే వాళ్ళకి రెండు బజ్జీలు కొనిపెట్టి చెరొక రెండు ఇంకా సోడా అయితే తాగించేసాను. వీళ్ళు తాగింది బాగుంది, నేనైతే సాల్ట్ తీసుకున్నాను, చండాలంగా ఉంది, ఇంకా పడేసాను అనమాట. ఇంకా మా వారైతే వచ్చి మమ్మల్ని అయితే తీసుకెళ్తున్నారనమాట. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో ప్లీజ్ తప్పకుండా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి. నాకైతే ఫుల్ హ్యాపీ. నాకైతే ఎక్కువ డబ్బులు ఖర్చు అవ్వకూడదు, మనమైతే ఎంజాయ్ చేయాలి. ఇంక ఇక్కడికైతే ఎక్కువ అమౌంట్ ఏం అవసరం లేదు కాబట్టి అయితే ఇక్కడికైతే తీసుకొచ్చానమాట. నాకు ఇంకా సండే కదా రేపొద్దున అని చెప్పి ఎప్పటి నుంచో అనుకుంటున్నాను, ఫైనల్లీ తీసుకొచ్చేసాను అనమాట. నాకైతే ఫుల్ హ్యాపీ. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో ప్లీజ్ కామెంట్ రూపంలో అన్న తెలియజేయండి. నచ్చిందని అనుకుంటున్నాను. మీరు ఎప్పుడైనా రాఘవయ్య పార్క్కి వచ్చారా అని నాకు కూడా చెప్పండి. అంతే వీడియో.